Hi friends, welcome to Nagaraju G N channel. July పన్నెండవ తారీఖు శనివారం రోజు తుమ్మలబీడులో అయితే మన శ్రీనివాసులు అన్నగారు ఎద్దుల తాకైతే రావడం జరిగింది. చూద్దాము, ఈ వారము రెండు కార్డులు అయితే ఉన్న అన్నగారి దగ్గర మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారు, మళ్ళీ ఏ విధంగా అయితే మనకి రైతులకు భరోసా ఇస్తారనేది కనుక్కుందాము. చూసుకొచ్చేది ఫస్ట్ కాడే, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక కాడి ఉంది, ఇవిగానే శ్రీనివాసులు అన్నగారివే. ఎద్దులు అయితే మంచిగానే ఉన్నాయి ఈ వారం అయితే అన్నగారి దగ్గర. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ప్రతి ఒక్క వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూద్దాము, ఈ కాడే బయటకు అయితే తీస్తున్నాడు, తీయను నిలబెట్టను.
ఎంత పడ
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ధరల విషయానికైతే వెళ్దాము, ధరల విషయానికి వెళ్ళి కనుక్కుందాము ఏం చెప్తారు. పెట్టుకోను ఇట్లా ముందు పెట్టు, ముందు పెట్టు, నిలబెట్టు. ఏం చెప్పినావు కాడివి?
ఒకటి ముప్పై ఎనిమిది చెప్పాను.
ఒకటి ముప్పై ఎనిమిది. పళ్ళు కడబల్ల.
కడవలన
పనికి ఎట్లా వస్తానా?
రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా గ్యారెంటా?
గ్యారంటీ ఫుల్ ఉండాను.
భరోసా ఫుల్ ఉన్నాయా? స్పీడ్లో
నిన్ను ఏడైనా కట్టుకోను.
ఫుల్ స్పీడ్ ఉందా అంటావా?
Full speed.
చూసినారు కదా, లక్ష ముప్పై ఎనిమిది వేలు అయితే ఈ కాడైతే చెప్పడం జరుగుతుంది శ్రీనివాసులు అన్న గారు. పళ్ళు
కడపలనా
కడమలుపులా గ్యారెంటా పనికైనా?
గ్యారంటీ. నువ్వు ఎక్కడైనా ఏ సైడ్ అయినా కట్టుకోవచ్చు.
రెండు సైడ్లు కట్టుకున్నాక డబ్బులు అంటావా? రైట్. చూసినారు కదా, రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. పళ్ళు వచ్చే కడమలుపులు, పనికైతే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అంటున్నాడు. బా నడిపి నడిపి నడిపి. రెండో కాడి చూద్దాము, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది ధరలుగానే కనుక్కుందాము.
చూడండి రెండో కాడి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. త్వర ముందు నిలబెట్టు. రెండో కాడి అన్న ఏం చెప్పినావు ఇవి?
ఒకటి నలభై చెప్పినా.
ఒకటి పళ్ళు వేసిన పనికి ఎట్లా వస్తాయి?
నలభై. చేసినావునా? ఒక సైడ్ వస్తాను.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా?
ఎట్లుంటే అట్లా.
రెండు సైడ్లు వస్తాను.
ఒక సైడ్ అయినా.
ఒక సైడ్ పళ్ళు వేసిన లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు కాడి ఇది.
చేసినావునా?
రెండో కాడి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో అనేది. నడిపి ఈ సైడ్ పెట్టు. చూడండి ఏ విధంగా అయితే నడుస్తున్నాయి అనేది. నిలబెట్టు. చూసినారు కదా తుమ్మలబీడు శ్రీనివాసులు అన్న గారు రెండు కార్డులు. మళ్ళీ ధరలు కానీ మామూలుగానే చెప్పినారు. మళ్ళీ మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అన్నగారి నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మన పాత సబ్స్క్రైబర్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే వేరొకరికి షేర్ అవుతుంది మా వీడియో. మళ్ళీ మన మన ఛానల్ కానీ కొంత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్పనా నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శ్రీనివాసులు అన్నగారి number nine three four seven double eight ten seven five. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ధరలు ఏమైనా ఫిక్సా మా మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చా? ఇక్కడికి వచ్చి ఏమన్నా ధరలు మాట్లాడుకుంటే ఏమన్నా కట్టి చూపెడతారా?
కట్టు, నువ్వు ఏం బండి కావాలంటే బండి, గెలిమి కావాలంటే గెలిమి చూపెడతామన్నా.
అన్ని రకాల కట్టి చూపెట్టిన తర్వాతే వాళ్ళు ఎద్దులు డబ్బులు ఎంచమంటారా?
అన్ని రకాల. అంతే.
ఫుల్గా భరోసా ఇస్తారు.
భరోసా, నువ్వు ఏడైనా కట్టుకోవచ్చు.
చూ చూసినారు కదా, ఈ విధంగా అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికన్నా ఎద్దులు నచ్చినట్టయితే టైంపాస్ కాల్ మాత్రం చేయొద్దండి. అన్నోళ్ళు అంత ఇబ్బందులు ఇబ్బంది పడుతుంటారు. టైంపాస్ కాల్ చేయకుండా మామూలుగా మీకు ఎద్దులు నచ్చితేనే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ధరలు మాట్లాడుకున్న తర్వాత వచ్చి అన్ని రకాలుగా ఖర్చు చూసుకొని నాకు మీరు తీసుకెళ్ళవచ్చు అని చెప్తున్నారు. మళ్ళీ షార్ట్ కానీ ఏదైనా ఎక్స్చేంజ్ కానీ చేయడం జరుగుతుందంట. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే మళ్ళీ.